దానికి దెబ్బ తగిలింది.
నేను ఇది అనుకుంటా.
అదే సార్ నిన్న అది.
తలకు తలకు తగిలింది.
దెబ్బ తగిలింది, నెత్తి మీద దెబ్బ తగిలింది.
ఇదే ఇదే సార్.
చూడండి వెదర్స్ ఏ కంపెనీ అది? ఫ్రీ ఫౌండేషన్. ఫ్రీ ఫౌండేషన్ అంట, చెన్నైలో ఉందంట. వాళ్ళు ఇట్లాంటి జంతువులకి దెబ్బ తగిలినా కానీ, ఇట్లా చనిపోయినా కానీ వీళ్ళు చూడండి సమాజ సేవ చూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రీ ఫౌండేషన్ చెన్నైలో ఉందంట పెద్ద.
మనం మన మనుషులకే సేవ చేయటం ఏదో గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి అంటే సీ పక్కన ఉండే కొన్ని కొన్ని జంతువులు చనిపోయినా కానీ ఆ పిల్లలు పెట్టే సమయంలో ఆ గుడ్లన్నీ తీసుకొని, తాబేలు గుడ్లన్నీ తీసుకొని ఒక చోట పొదగేసి పిల్లల్ని గ్రోత్ చేసి మళ్ళీ సముద్రంలో వదులుతారంట. బట్ ఇలాంటి సేవ అనేది ఫస్ట్ టైం మేము చూస్తున్నాం. Good foundation.
ఇవన్నీ
ఎట్లా మీకు ఎట్లా మీకు ఏమంటారు?
ఫౌండేషన్ తక్కువే ఉండిద్ది.
తక్కువే ఉంటుంది. మీరు ఎక్కడ ఉంటారు ఇప్పుడు?
ఈ ఊరే సార్. నిన్న మిమ్మల్ని పలకరించింది నేనే కదా. ఇలా వాక్ చేస్తుంటే
వెళ్ళేటప్పుడు ఢిల్లీ పంచిన వెళ్ళారు కదా.
ఈ ఐదు నెలలు ఈ డ్యూటీ సార్. మే దాకా. ఇప్పుడైతే డిటెక్ట్ చేస్తున్నాం. మామూలుగా అయితే గుడ్లు పెట్టే వస్తాయి. అవి ఇక్కడే వదిలేసాం అనుకోండి, అవి పొదిగి మళ్ళీ వెళ్ళేలోపు కొన్ని పక్షులు కానీ కుక్కలు కానీ అవి తినేస్తాయి మళ్ళీ ఆ పిల్లలు. మేము ఇక్కడ చేయము. మనకి మీరు మన ఊరి దగ్గర ఒక యాక్షన్ కట్టాం. దాంట్లో ఇవన్నీ గుడ్లను మేము కలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళి అక్కడే పొదిగిస్తాం నలభై ఎనిమిది రోజుల తర్వాత. తర్వాత
వాయిస్ పడుతుంది లైవ్ రా.
దూరంగా ఉంటా.
తర్వాత వీటిని మేమే సముద్రంలో వదిలిపెడతాం.
మంచి పని చేస్తాం.
అసలు మేము సేవ మేము మేము చాలా సేవ విన్నాం కానీ ఫౌండేషన్ యజమాని ఎవరో మేము ఫోన్లో మాట్లాడతాం. నెంబర్ ఉందా? సంతోషం. మళ్ళీ అంటే గుడ్ మెంటాలిటీస్ మేము ఫస్ట్ టైం వింటాం. దీని దెబ్బ కొట్టినట్టుందా, నాకు తగిలిందా?
అది ఇది బోట్ల నుంచి వచ్చింది.
బోట్లు కాటి తగులుతూ
ఇవి చచ్చిపోయినవి కూడా దానివల్ల బోట్ల వల్లే కారణం. వలలో వస్తాయి. వీటికేమో నార్మల్ టాటాయిస్ లాగా లోనికి తీసుకో
ఓ తీసుకో, ఇది
తీసుకో అలాగే ఉంటుంది.
ఇది పెద్దదేనా?
పక్కన ఓ తీసుకోలేవా?
చిన్నవి అయితే తీసుకుంటే అవునా?
సో దానివల్ల ఏంటంటే ఆ వలలో పడ్డం ఏమంటే ఊపిరి ఆడకుండా చనిపోతుంది సగానికి సగం.
పోయి
అడుగు దానివల్ల ఇవన్నీ అలా చచ్చిపోయాయి. అది దట్టు మా వాళ్ళు అయితే దాన్ని ఒక వలలో వచ్చిన తీసి వదిలిపెడతారు. ఈ వచ్చేవి కళ్ళు ఇక్కడ చిన్న కదా కళ్ళు చాలా పెద్దవి.
ఓ అయ్యి ఇల్లు అంత తీయలేరు.
అసలు వాళ్ళు ఏంటంటే ఒకేసారి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు లాగుతారు వాళ్ళ బోటాలు అంటారు. లాగి ఒకేసారి లాగేసి గంట రోజులు మూడు రోజులు
ఇప్పుడు దాకా ఉంచుతారు, అప్పుడు దాకా ఇల్లు చచ్చిపోద్ది.
అప్పుడు అప్పుడు దాకా అవి చచ్చి చచ్చిపోతాయి.
అంటే అమ్మడే తీసే పని అయితే బతికించగలవు.
బతికించగలరు. మా వాళ్ళైతే వాళ్ళకి ఏదైనా వస్తే వెంటనే తీసి సముద్రంలో వదిలిపెడతారు. మా వాళ్ళు వాళ్ళు అలా చేయలేరు.
ఇప్పుడు దీన్ని మన ఎట్లా నీళ్ళలోకి వెళ్తే బయటకు వచ్చేస్తుంది.
దానికి కళ్ళు కూడా లేవండి.
కళ్ళు కూడా పోయినాయా? ఏజ్ అయిపోయినా ఉండగా
లేదు, దెబ్బ తగలడం వల్ల కళ్ళు కూడా ఇబ్బంది అయింది.
మైండ్ మైండ్ ఇదైపోయింది.
నిన్న ఆల్రెడీ మేము దాని మీద పసుపు వేసి సముద్రంలో వదిలిపెట్టాం, బతికే ఉందని. అది మళ్ళీ మీరు వచ్చేలోపు వచ్చేసి
అదే అదే
నిన్న మేము చూసాం.
అదే కళ్ళు కూడా కనపడలేదు సార్. ఓ కళ్ళు.
నిజమే సార్. అది ఏం జరుగుతుంది? ఇది ఏం జరుగుతుంది? సంవత్సరం ఏం జరుగుతుంది?
నాచా?
యాక్చువల్లీ సముద్రంలో జీవ సంపద ఉందంటే వాటి కారణం ఇవే. సముద్రంలో గుడ్లు పెట్టే దగ్గర గట్టిగా ఒడ్లో పెట్టాలి చేపలు, లేకపోతే మధ్యలో కొండలు ఉంటాయి, పర్వతాలు.
చిన్న చిన్న రాళ్ళు గిళ్ళు గుట్లాగా.
సముద్రంలో దాన్ని ఏమంటారు, ఏదో అంటారు సంథింగ్, రాళ్ళ గుట్టలాగా ఉండేది. వాటిపైన నాచు పేరుకుపోతాం అన్నమాట. ఆ నాచుని తిని ఆ ప్లేసెస్ ప్లేసెస్ని క్లీన్ చేస్తుంది. అక్కడ వెళ్ళి చేపలు గుడ్లు పెడతాయి.
ఓ ఇదంతా
ఓన్లీ నాచే తినేది. ప్లస్ సముద్రంలో మనం నీటిలోనే మామూలు దొరువుల్లోనే నాచు పేరుకుపోతుంది కదా, సముద్రంలో కూడా నాచు పెరిగిపోతుంటుంది.
ఓ
వాటన్నిటిని తిని సూర్యకాంతి డైరెక్ట్గా కిందకి వాటర్ వాటర్లో కూడా సరిగ్గా పడేటట్టు చేస్తుంది అనమాట.
కిందకి వాటర్ అంటే వాటర్ వదులుతాను.
సో ఇవి మన వెల్విషన్ లాంటివి. పచ్చిగా చెప్పాలంటే సముద్రంలో జీవ సంపద ఉందంటే వాటి కారణం ఇవే.
తాబేలు
తాబేళ్ళకి
అది కూడా ఇదో రకం అండి, ఆలివ్ రిడ్స్ అని.
ఇది పేరేమంటారు?
ఆలివ్ రిడ్స్ ఇవి సముద్ర తాబేళ్ళు చాలా రకాలు ఉన్నాయి, ఐదారు రకాలు ఉన్నాయి.
ఆరు సార్.
ఇది ఒక రకం ఆలివ్ రిడ్స్. చాలా వెయిట్, ఒక్కొక్కటి పెద్దవైతే మూడు వందల కేజీల దాకా ఉన్నాయి.
అదే సార్, మూడు వందల కేజీలు ఉంటాయి పెద్ద అయితే. Thank you.
అదే అర్థమైంది. ఇదంటే
నిన్న పార తీసుకురాలి, నిన్న కూడా ఒకటో రెండో ఇక్కడ చనిపోయి ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
అందుకనే ఈరోజు ఎర్లీ మార్నింగ్ పార తెచ్చాను.
ఈ ఐదు రోజులు
ఎలా ఎలా చేతులు మరి
ఆ చెప్పు.
చూడు, లుక్ చూడు.
మాటలకి చింతకాయలు రాలవు, అర్థమైందా? మేము ఎక్కువ మాట్లాడినా మీకు చూసే ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా బోరుగా ఉండొచ్చాము.
కొంచెం బోరుగా ఉండొచ్చు, కొంచెం నసగా ఉండొచ్చు.
కానీ మాటల కంటే కూడా నేచర్స్ని, సిచ్యువేషన్స్ని, ఎమోషనల్ని మనం అర్థం చేసుకోవాలి తప్ప ఓవర్గా మేము మాట్లాడి మాకేదో తెలుసని మీకు చెబుతూ అరే మీరేదో మీరు వింటున్నారని మేము అనుకొని ఉని భయం పడిపోవటం భ్రమ.
మీరేదో ఎంత కూడా భ్రమ.
మాటలకు చింతకాయలు రాలవు.
రండి దిగండి నేచర్లో.
ఎందుకంటే నేచర్లో దిగండి, నేచర్స్లో మనం జీవించడమే నిజమైన అది సత్యం అనమాట తప్ప ప్రకృతిలో జీవించడం పంచభూతాల ఆధారంగానే ఈ దేహం నడుస్తుంది. ఫైవ్ ఎలిమెంట్స్ తోటి దేహం తయారవుతుంది. భూమిలో వచ్చిన ఆహారం తింటూ, నీళ్లు తాగుతూ, గాలి పీల్చుకుంటూ, ఆకాశ శక్తి మొత్తం కలుపుతూ దేహం నడుస్తుంది. కాబట్టి ఫైవ్ ఎలిమెంట్స్లో మనిషి జీవించాలి. అటు అంటే అటు దగ్గరగా జీవిస్తే చాలా ఆనందంగా ఉంటుంది.
ఎవరు
రాలేదు సార్, రాలేదు.
చూడు, ప్రకృతి ఫౌండేషన్ అనే అతన్ని లాక్కెళ్ళి బూడ్స్ పెట్టి బీచ్లో ఈ నిర్వాసులు లేకుండా చనిపోయిన వాటిని బూడ్స్ పెడుతున్నాడు తాబేళ్ళని. బ్రదరు
మనం సేవ చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నాం.
చేస్తున్నా అంటున్నాం. గుడ్.
ఫౌండేషన్ సేవకు మనం ఈ ఫౌండేషన్ ముందు మన సేవ ఎంత?
సేవ ఎంత మొత్తాన్ని తీసేసావా? సీను రా సీను, మంచిగా ధర పార తీసురా.
పారదీసిన శీను, మనం కూడా సేవలో బాగా
పార తీసుకురానా
సేవ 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 బాగా చేద్దాం.
పంచుకున్నాం.
పార తీసురా.
సార్లకి? పార సార్లకి ఒకసారి, సార్కి సార్కి రెండే సార్కి.
ఇంకా సరిపోతాం ఇది ఇంకంతేనా?
చూడండి నా మిత్రులారా, ప్రజలు బీచ్లో వచ్చి మందు తాగి ఈ బాటలని ఇక్కడ వేస్తున్నారు. పగిలిపోతే పగిలి ఈ సేవ చేస్తున్నాడు కాళ్ళలో గుచ్చుకుంటే ఎంత ప్రాబ్లం ఉంటుందో నా పరమాత్మ స్వరూపులారా. ముందు బీచ్లో తాగి బాటలు ఇక్కడ బీచ్లో వేయొద్దు తమ్ముళ్ళు, ఏదైనా డస్ట్బిన్ వేయండి. తాగొద్దు అంటలేదు, తాగి డస్ట్బిన్ చేయొద్దు, డస్ట్బిన్ చేయొద్దు. చూడు బాటలు ఎంతకిస్తారేంటండి?
ఇస్తారు.
ఐదు ఆహా కాదు కాదు అడుగుతున్నా ఇస్తారు.
సార్ రెండు మాటలు చెప్పండి సార్.
చూడు పూడ్చి పెడుతున్నాడు తమ్ముడు.
లేదమ్మా, పండగ సందర్భంగా వచ్చాం.
ఎంతో సేవ చూడండి బీచ్లో అద్భుత సరిపోయిన తాబేళ్ళని ఆ ఫౌండేషన్ ద్వారా తమ్ముడు సేవ చేసి బుడిసి పెడుతున్నాడు డిస్టర్బెన్స్ లేకుండా. దీనంతా చూస్తుంటే బీచ్లో మందు బాటలు లాగి పగలగొట్టి ఆ పెంకులన్నీ బాగా ఇరిగిపోయి జనం నడిచే వాళ్ళకి ఎంతో డిస్టర్బెన్స్ చేస్తుంది. నా ప్రేక్షక దేవుళ్ళారా, ప్రకృతి అనేది చాలా అద్భుతమైంది, దాన్ని చెడగొట్టొద్దు. Thank you brothers. తమ్ముడు చూడు ఎంత సేవ చేస్తున్నాడు రా, తమ్ముడు ఎంత సేవ చేస్తున్నాడు చూడు. సేవ చేసి ఇక్కడ రోడ్లో డిస్టర్బెన్స్ కాకుండా వాసన వస్తుందని తాబేళ్ళు చనిపోయిన వాటిని తీసుకొచ్చి గూడ్చిపెట్టి ఈ ఇక్కడ గుడ్లు పెట్టిన వాటిని తీసుకొచ్చి తీసుకెళ్ళి ఒకసారి పొదిగించి అవి పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ సముద్రంలో వదులుతాడంట. ఆ సంస్థ వాళ్ళు ఆ తరపు నుంచి పనిచేస్తున్నాడు తమ్ముడు. ఎంతో నీకు thank you brother, thank you, thank you, nice me.
అదిగో చంద్రుడు ఇప్పుడే
మార్నింగ్ ఇలా సముద్రంలో నుంచి అలా సన్బాల్ లెగుస్తుంటే ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి మీరు ఊహించండి. పరమాత్మ స్వరూపులారా, మన జీవితం కూడా ఎర్లీ మార్నింగ్ అనేది ఇలా అద్భుతంగా జీవితాన్ని మనం అలా స్టార్ట్ చేయాలి పొద్దున్న. అందుకని మనిషి ప్రతి మనిషి కూడా early morning five o'clock getting up, five o'clock ఐదు గంటలు లెగిస్తే సూర్యుడి చూడాలి, సూర్యుడు ఉదయించేది చూడాలి, సూర్యుడు అస్తమించేది చూడాలి. ప్రతి మనిషి ఓవర్గా పని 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 అని చెప్పి ట్వంటీ ఫోర్ అవర్స్ పనిలో పడిపోయి నాకు అనే టెన్షన్లో ఉంటున్నాం. లాస్ట్ పని వలన అందరూ పని వలన డబ్బులు సంపాదించుకోవడం, అటు డబ్బులు కూడా సంపాదించుకుంటున్నారు నా మిత్రులారా. ఎప్పుడో మీ సమయం దొరికినప్పుడు నేచర్స్ని, ఆ ప్రకృతిని, ఇవన్నింటిని కానీ మనం గమనిస్తూ ఉంటే నేచర్ గొప్పతనాన్ని మనం తెలుసుకుంటే మన గొప్పతనం మనకు తెలుసుద్ది. ప్రతి చూస్తుంటే ఎంత ఎనర్జీగా ఉందంటే
మనం తాబేళ్ళు గురించి చెప్పడం కూడా చూపిస్తాం జనానికి.
ఎస్ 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 చంద్రుడు వాళ్ళు చూస్తుంటే మనిషి మార్నింగ్ మనిషి కూడా తెలియకుండా అంత ఉత్సాహం, అంత ఎనర్జీ వస్తుంది. చాలా మంది సిటీలో చంద్రుడిని morning early morning sun rise చూడలేని నా ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా మీ టెర్రస్ మీదకి వెళ్ళి మార్నింగ్ సన్ రైజ్ చూడండి, మీకు తెలియకుండా ఎనర్జీ ఉంటుంది. ఇది అది సృష్టిలో రహస్యం అదేనమాట. ఇదేది దేవుడా దెయ్యం అనేది మీరు నమ్మకుండా సృష్టి రహస్యాన్ని మళ్ళీ తెలుసుకోండి అంటున్నా. గొప్ప ఎలా అలా ఉంటాయి విశ్వంలో అన్నట్లో ఆ చంద్రుడు ఎలా కనిపిస్తుంది? ఒక ఆడ మనిషికి బొట్టు పెడితే ఎంత అందంగా ఉందో, ఈ భూమికి బొట్టు పెడితే, ఈ విశ్వానికి బొట్టు పెడితే ఎంత అందంగా ఉందో అలా అనిపిస్తుంది సూర్యుడు.
నేను కూడా నిజం దారం అనుకున్నా కదా, మీసాలు అవి.
రొయ్య బతికుంది ఇది
నా పట్టుకో.
ఆ, అవును సార్.
మీసాలు, ఇది ఎంత పెద్ద మీసాలు లాగా ఉన్నాయి చూడండి.
అవు.
బతికుంది. దీన్ని తీసుకెళ్ళి సముద్రంలో వేస్తున్నాము.
ఉమ్.
లిమిట్ ఉండాలండి.
లిమిట్.